సాహేబుల్లో నాలుగు రకాలు ఉంటారు ఎన్ని రకాలు పోయి నాలుగు రకాలు అనగానే చాలా మంది షేక్ సయ్యద్ మొగల్ పఠాన్ అంటారు అవునా నేను అది చెప్పను మొదటి రకం సాహేబులు వీళ్ళను డైలీ సాహెబులు అంటారు వీళ్ళు ప్రపంచపు చివరి అంచున ఉన్న మారుమూల కుగ్రామన్నా లాగానే కనపడతారు ఎందుకంటే వీరి ముఖమునకు మహమ్మదుర్ రసూలుల్లా సొల్లా సల్లెం గారి సున్నతులలోకెళ్ళ ప్రప్రథమ సున్నతైన గడ్డం ఉంటుంది మరియు వారి వేషాధారాన్ని ఇస్లాంని పోని ఉంటుంది వారు నమాజులు స్థిరపరుస్తారు వారి సంతానాన్ని మసీదు వైపుకు మళ్లిస్తారు వీళ్ళ గురించి ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు వీళ్ళను డైలీ సాయువులు అన్నారు ఇంకా సెకండ్ రెండవ రకం ఉంటారు మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్స్ వీళ్ళను జుమ్మా సాహబువులు అన్నారు వీళ్ళు కరెక్ట్ జుమ్మా రోజు వస్తారు అది లేట్గా వస్తారు ఫాస్ట్గా పోతారు సిగ్గులేని సినిమాకైతే గంట ముందు పోతారు అలా ఇంటికి అరగంట వస్తారు సినిమా తొందరగా అయిపోతే జబీ యాగౌవ్జీ అంటారు అదే మసీదులో భయాన్ని లేట్ అయితే అవిహోగానికి అంటారు వీళ్ళు ఇంకా మూడో రకం వీళ్ళు పదకొండు నెలలు ఎవరు జోగిపోదు పండ రంగు లేచి కూర్చుంటారు వీళ్ళు రంజాన్ సాహిబులు అన్నారు రంజాన్లో ఫజర్ జొహర్ అసర్ మగిరి మాషల్లా అల్లా సుహాన్ విందులు వినోదాలు ఇఫ్తార్లు ఆ వింతలు ఈ వింతలు పులకింతలు అన్ని చెప్తారు మగిరి వస్తాంది ఇఫ్తార్ చేస్తారు వెళ్తారు టోపీ తీస్తారు బూట్లో పడేస్తారు పక్కన సాతి అడుగుతాడు అది రంజాన్ మీద తరావే జీ అంటే మరి రంజాన్ మీద రోజా రథం బొలెం పనికి తరావే పడతాం బలెం జీ అంటాడు ఈయన ఈ నాలుగవ రకం ఈయన జనాభా సాయులు అంటారు నేను సచి ఎట్టా మోసుకపోతారులే నేను ఎందుకు రాయనా చదవడం అని వీళ్ళు అంటారు ఇదే కాదు నమాజులు స్థిరపరచండి నమేమం నమేవ నమాజ ఋగ్వేదంలోని వాక్యం మమేకం నమాజ్ అంటే ప్రణమిల్లడం సాష్టాంగ పడ్డం ప్రణామాలు చేయడం ఇది భయ అందుకోసమేజీ ఎల్లాకు తు దేశజీ జ్యోతి జన్నకు చాలా మంది అడుగుతారు నన్ను కూడా ఏమయ్యా సాహిబ్ గారు ఏమన్నా నువ్వు చూసినావా నువ్వు ఎందుకు అన్నవయ్యా అని నాకు ముస్లింలు అడుగుతారు చాలామంది నేను ముస్లిం కాలేదయ్యా ఇస్లాంలోకి వచ్చానని నేనంట అవునా భయ్ కరెక్ట్ కాదా ముస్లిం వేరే ఇస్లాం వేరే ఇస్లాంలోకి వచ్చిన వారు ముస్లిం అవుతారు ఒకవేళ ముస్లిం ఓడిపోయినా పర్వాలేదు కానీ ఇస్లాం గెలవాలి ముస్లిం ఈరోజు ఉంటారు రేపు పోతాడు కానీ ఇస్లాం ప్రళయం వరకు ఉంటుంది అది

నచ్చే శివాడైవ తింగం తను ఎవరికి పుట్టలేదు ఇంకొకరికి జన్మనివ్వలేదు సకారణం కరణాది సాధితో ఏ కారణము చేతనైనా సాధించి శోధించాలనుకుంటే నగ్నం పరితత్మయామి అతను ఇచ్చిన జ్ఞాన సంపద ద్వారా తెలుసుకోండి చూడండి ఇస్లాం ఏం చెప్తుంది మనం ఏం చేస్తున్నాం మనం ఏమన్నా చేయాలంటే దాదా అ బలెమాట నేర్చుకున్నారు జనా ఊత పదం ఇది ఖురాన్ ఉంది హదీస్ ఉంది పెద్ద పెద్ద పండితులు ఉన్నారు విశదీకరించే వాళ్ళు ఉన్నారు విశ్లేషించే వాళ్ళు ఉన్నారు వించే వాళ్ళు ఉన్నారు విన్న పాలు పెట్టుకునే వాళ్ళం కావాలి వాళ్లకు చేద్దామా ఇన్షాల్లా